హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో వాల్స్కి పెయింటింగ్ వేసి వేసి బోర్ కొట్టిందా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. మీ ఇంటిని ఈ వాల్ పేపర్స్ డిజైన్స్తో అందంగా మార్చుకోండి అతి తక్కువ ధరలో. ఇది ఏ మాత్రం ప్రమోషనల్ వీడియో కాదు ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో పర్సనల్గా వేయించుకున్న తర్వాతనే నాకు బాగా నచ్చి మీకైతే సజెస్ట్ చేస్తున్నాను. చివర్లో మీకు ఫైనల్ రిజల్ట్స్ అయితే చూపించడం జరుగుతుంది. కాబట్టి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ వాల్పేపర్ డిజైన్స్ అన్నట్టు. ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో దీన్ని ఒక్కో దాన్ని ఒక్కో రోల్ అని అయితే అనడం జరుగుతుంది. మనకి ఏవైతే రిక్వైర్మెంట్ ఉందో ఇవన్నీ వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. మన రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు మన ఇంటికి తీసుకొస్తారు. ఒక్కో రోల్లో మనకు ఆల్మోస్ట్ టెన్ మీటర్స్ వరకు అయితే మనకు వాల్ పేపర్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో మన వాల్ ఏదైతే ఉందో దాన్ని బట్టి వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని దాన్ని బట్టి అయితే వాళ్ళు కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసి వాళ్ళ డిజైన్ పరంగా ఎగ్జాక్ట్గా దాన్ని అయితే వాళ్ళకైతే పేస్ట్ చేస్తారు. మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టే దాని కాస్ట్ కూడా ఉంటుంది. మీకు ఒకవేళ ఆ డిజైన్స్ ఏవి నచ్చకపోతే మీకు పర్టికులర్ డిజైన్ కావాలనుకుంటే అవి కూడా చేయించుకోవచ్చు. కాకపోతే వాటి ప్రైస్ కొంచెం హెవీగా ఉంటుంది. మీరు బేర్ చేయగలను అనుకుంటే అవి కూడా మీరు చేయించుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు గమ్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది మీ వాల్కు పేస్ట్ చేయడానికి. మీ వాల్ సైజును బట్టి వాళ్ళు ఒకసారి కట్ చేసుకున్న తర్వాత ఈ గమ్ని యూజ్ చేసి పేస్ట్ అయితే చేస్తారు వాల్కి. మెటీరియల్ అంతా వాళ్ళే తెచ్చుకోవడం జరుగుతుంది. జస్ట్ మీరు మీ హౌస్ ఎంత ఉందో దాని మెజర్మెంట్స్ ఇచ్చి వాల్పేపర్ డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకసారి వాల్పేపర్స్ వేయించిన తర్వాత ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే అలాగే ఉంటుంది. ఒకవేళ మీకు చూసి చూసి బోర్ కొట్టినట్టయితే మీరు మళ్ళీ తీసేసి వేరే వాల్పేపర్స్ అయితే వేయించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వాల్పేపర్స్ వేయించుకోవాలనుకుంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే కొంచెం ఇబ్బంది. వాళ్ళు లేకపోతే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నట్టయితే వాళ్ళు తీసేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచించి అయితే వేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ లొకేషన్ అయితే మీకు ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినా పర్లేదు, లేదంటే వాళ్ళను కాంటాక్ట్ అయినా కూడా వాల్పేపర్స్ డిజైన్స్ అనేది మీకు పీడిఎఫ్ రూపంలో షేర్ చేస్తారు. మీకు నచ్చిన డిజైన్స్ సెలెక్ట్ చేసుకొని జస్ట్ మీ హౌస్ వాల్ మెజర్మెంట్స్ చెప్తే సరిపోతుంది. దాన్ని బట్టి మీకు ఎంతవరకు రిక్వైర్మెంట్ ఉందో దాని ప్రైస్ ఎంతో డిజైన్ బట్టి వాళ్ళైతే మీకు డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఎలా పేస్ట్ చేస్తున్నారో. ఇది వేసిన తర్వాత గోడలు అయితే చాలా స్మూత్గా కనిపిస్తున్నాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందని చెప్పుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ అయిన తర్వాత మీకు కొద్దిసేపు తర్వాత మీకైతే చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కంప్లీట్ అయిన తర్వాత ఇది వాల్స్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చాలా గ్రాండ్ లుక్ అనేది వచ్చింది. ఇవన్నీ వేసిన తర్వాత మీరైతే చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నేను పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చిందనిపిస్తే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళకు కూడా నచ్చినట్లయితే వాళ్ళు వేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి వీడియోని కొంచెం. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో వచ్చేసి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతోటి మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరామ్ సైనింగ్ ఆఫ్.